పార్థ, ముహూర్త కాలంబు శరప్రయోగమాపము. నా రథము నేల కృంగినది. రథము నేల కృంగే రథముందొక్కడు ఒక్కడు నేల మీద సంగరమునరింతు రెట్లు. వీతరథుని తోడ పోరుట అధర్మము కావున చెప్పుచుంటే రథము లేకపోయినన్ పార్థ, రథము లేకపోయినన్ నీకును శౌరికి జంకి కాదు సుమీ. త్వరగా రథచక్రం ఎత్తుకొని యుద్ధ సన్నద్ధుడనయ్యదా. ఆహా, దుర్విధి వైపరీత్యము ఎంతటి విషాద విస్మయ సంభరితము. సమస్త సముద్రాద్యానేక నదీనద ప్రవాహితయై గిరోగుహ పర్వతారణ్య ధారిణి అయి సర్వ ప్రజా సంచార సంజాతయై ఒప్పు ఈ వసుంధర సహితము మదీయ భుజబల తేజమ్మునకు అదరి పెటపెటమని దత్తరిల్లునే. కానీ ఈ రథ రథాంగములు కింత చలనమే కలుగదే. విధి అవశ్య ప్రాప్తమే కాదు, దేవదానవ మనుష్యాదుల పట్ల ఇది అలంఘ్యము. ఇదే ఇప్పట్లో నా అందరి సాదృశ్యము. చండ మండిత బండన పాండితి ప్రకాండిత కురుక్షేత్ర రణరంగ మధ్యమున భుజబల తేజో విచారితులు, సర్వాస్త్ర శస్త్ర సంధాన సంవిధాన ప్రజ్ఞా విజ్ఞాన దురంధరులు, అర్ధరథ అతిరథ సుమరథ మహారథి బిరుదాంకితులు, దుర్వోద్ధత దురుడాకాయ వస్తాదులు, మంత్రతంత్ర వ్యూహ నిర్మాణ విశారదులు, రథ గజ దుర్గ పదాది సేనా సైన్య విన్యాస సమక్షమున నాకెంతటి అవమానము, నాకెంతటి విషమ పరీక్ష. వేదాధ్యయన సంపన్నులు, ఆధ్యాత్మిక నిష్ఠా గరిష్ఠులు, నిత్యవ్రత కర్మశీలురు వచశుద్ధి సంపన్నులకు బ్రాహ్మణుల శాపం ఊరకపోవునా? ఈ అనర్థములన్నిటికీ అవే హేతువులైనవి. విపత్కర మహానల సముద్రం దాటుటకు నాకేది హేతువు? సమరము సమాయుక్తమై కాలగతి గడియు నేటికి పదునైదు దినములు కనుమూసినవి. రణరంగ ప్రావీణ్యులు గురు సమానులకు భీష్ముడు, ద్రోణుడు పాండిత్య ప్రదర్శనలకు హేతువైనది. వారి నిష్క్రమణమే మనం నేడు నా బండిన పాండిత్య ప్రదర్శనములకు హేతువైనది. స్వస్థితి అప్రస్తుతమే అయినను చేతులు హృదయమును అదుముకొనుటకు కొంత సింహ అవలోకనం అత్యవసరము కావచ్చును. ఈ గతానుగత ప్రసక్తులలో పదే పదే నా స్మృతి పదమున ఆ మహానుభావుడు ఎవరు? హా కృష్ణ, నీవా మహానుభావా? నీవు వచించిన వచోక్తులు నేటికి సైతము నా కర్ణపుటములలో బ్రద్దలు కొడుతున్నవే, ఇంకను ప్రతిధ్వనించుతున్నవి. కృష్ణ, హా, ఏమంటివి ఏమంటివి? నన్ను పాండవుల పక్షము రమ్మనుచుంటివా? నే పాండవుల పక్షం వచ్చిన ఎడల ఈ దారుని కంతయు నన్ను పట్టము గట్టెదవా? ద్రౌపదికి నన్ను ఆరో భర్తగా చేసేదనుచుంటివా? అయ్యారే, ఎంత మాట ఎంత మాట! పరమాత్మ, నీకు తెలియనిది ఏమున్నది? లీలామానుష వేషధారి, హే జగన్నాటక సూత్రధారి, నీ మాట ప్రకారము నే పాండవ పక్షం వచ్చి తినేని ఈ జగములో జనులందరూ నన్ను సిగ్గేలాగునలేకపోయే కరుణున కటంచు ఇస్సి ఇల్లాలుండ నిర్భీతిన్ ఏ ఎగ్గు ఊహింపకన్ నందనందనుడే లగ్గో కూర్చెదనన్న ఆశపడి ద్రుపదాత్మజతో వీయం ముంది నూతన్వయం అగ్నిం త్రోసెనటంచు. కృష్ణ పరమాత్మ, సూతాన్వయం అగ్ని త్రోసెనటంచు ఛీ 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 అనర నన్ను ఆ చంద్ర తారార్కములు. ఓ కృష్ణ, అటు చూడుము. అర్జునుడు గాండీవధారి అయి శత్రుజన ప్రాంతమున పర్జన గర్జన అయి ద్విషంభక్తులు దత్తరిల్లగా గాండీవము నా వైపే సంధింపజేయుచున్నాడు. అర్జున, అర్జున, ఆగుము. అధర్మ యుద్ధము క్షత్రియ హేమని ఇంచుక జ్ఞానమైనను లేక ఆత్మవిశ్వాసమునకు తలవంపక విధి వశమున విరధుడైన నాపై అస్త్ర సంధానము చేయుచున్నావా? రథము డిగ్గి నీవును నావలే పదిగురవకంబు. బాహుబల విక్రమమో పరాక్రమమో అస్త్ర పారాణి సమక్షముననే తేల్చుకుందము. రా కృష్ణ కృష్ణ, నీ ఆపు చూసుకునే కదా శ్వేతవాహనుడి చిందులాట, నీ ధైర్యమే కదా పలుగురి పటోటాప ప్రదర్శనము. కానిమ్ము కానిమ్ము, నేను చూచేదను. అస్త్రశస్త్రములు అనగారిపోయినను, శాపశాపమై ఏకమై నిలువునా దహించినను ఈ కర్ణుడు అసహాయుడు, నిర్వీర్యుడు, నిరంతర సంకలిత వీరుడు. కారు కారు కాలేదు, కాబోడు. ఈతడు అన్నింటిలోనూ సమర్థుడు. క్షత్రియ జ్వాల జ్వాలమును మార్చి కురుక్షేత్ర శిఖరమున తేజస్వర విజయకే క్షత్రియ జ్వాలా జ్వాగ్నిల మనర్చి కురుక్షేత్ర శిఖర మధ్యమున తేజస్వి పార విజయకేతమునెత్తెదా. భూన భూనంతరములు దద్దరిల్లగా ఆదిత్య మండల పార్యము యశోవిభూతి విరజం మీద. అబ్బా అర్జునా, ఎంత పని చేసిదివి అర్జునా! నా మరణము తథ్యమని నా తప్పుల మూలమున ఎరిగి తిని, కానీ వీరమరణము పొందలేకపోయి తిని కదా అని దుఃఖించుచున్నాడు అర్జున. కృష్ణ లోకబాంధవ, నా తమ్మునిచే నాకు తిలాంజలి విడిపించి పరలోక ప్రాప్తమును కలిగించు తండ్రి. పాహిమాం కృష్ణ, పాహిమాం ఆ కృష్ణ.